సంక్రాంతి series పిండి వంటలో నేనైతే ఈరోజు నువ్వులకు సంబంధించి చేశాను. ఇంకా సున్నుండలు కూడా చేశాను. సున్నుండలు నోట్లో పెట్టుకోగానే మెల్ట్ అయిపోయే విధంగా తక్కువ నెయ్యితో ఎలా చేసుకోవాలైతే ఇందులో చేశాను. నువ్వుల జీడీలు తెలుసు కదా, అవి చాలా బాగుంటాయి, బెల్లంతో చేస్తారు. అలాగే నేను పల్లీలతో నువ్వుల జీడీలు చేశాను. అయితే చాలా ఎక్సలెంట్, అసలు చూస్తుంటేనే చిన్న చిన్న జీడీలాగా ఉన్నాయి. పోతే లోపల మొత్తం బెల్లం ఉండకుండా పల్లి ఉంటుంది. వీటి కోసం అయితే నేను ఎలా ప్రిపేర్ చేశాను వీటన్నిటిని అయితే చూసేద్దాం. ఇప్పుడు ముందుగా సున్నుండలు చేద్దాము. వాటి కోసం అయితే పట్టు మినపప్పు తీసుకున్నా. వాటిని అయితే నీట్గా చేసి ఉన్నాయి. ఇంకా నేను వాటిని ఏం క్లీన్ చేయనవసరం లేదు, వాటిని వేపుకుంటే సరిపోతుంది. వాటిని అయితే వేపుకుంటున్నాను. ఇందులో ఏం ఆయిల్ ఏం అవసరం లేదు, నార్మల్ బాండీలో వేసి వేపుకుంటే సరిపోతుంది. మరి హై ఫ్లేమ్ లో పెట్టమాకండి, చూసుకుని మీడియంలో పెట్టుకుంటూ వేపుకోండి. మంచి స్మెల్ వస్తుంది, ఆ స్మెల్ తెలిసిద్ది మీకు, అప్పుడు వరకు అయితే వేపుకోండి. కొన్ని అయితే 2 స్పూన్స్ బియ్యం అయితే వేసుకున్నా. వేపుకునేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది గరిటె పెట్టి తిప్పుతూనే ఉండాలి, అప్పుడే బాగా ఏగుతాయి. ఇంకా అయిపోయింది, పక్కకు పెట్టేసుకుని ఇంకా పల్లీలు కూడా వేపుకుంటున్నాను. పప్పులు వేపుకుని పక్కకు పెట్టుకుంటే ఒక్కసారి మిక్సీ చేసుకోవచ్చు పిండిలన్నీ అని చెప్పేసి ఇంకా పల్లీలు కూడా తీసుకుంటున్నా. పల్లీలు కూడా దోరగా వేపుకుని పక్కకు తీసేసుకుంటున్నాను. తర్వాత అయితే నువ్వులు వేపుకుంటున్నాను. నువ్వులు వేగేటప్పుడు కూడా మంచి వాసన వస్తుంది. ఇంకో చిటపట అంటూ అవి ఊరికనే ఏగిపోతాయి. మరీ హై ఫ్లేమ్ లో అయితే పెట్టి నువ్వులు వేపనవసరం లేదు, చూసుకోండి. గరిటతో తిప్పుకుంటూ ఉండకపోయినా కూడా అవి కూడా మాడిపోతాయి. పోతే ఏంటంటే మనం చేసేది ప్రతి కూడా టేస్ట్ మారిపోతుంది. నువ్వుల లడ్డులోకి అయితే కొన్ని నట్స్ తీసుకున్నాను. బాదం, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్స్ సీడ్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకుని వీటిలో కూడా కొన్ని ఒక గుప్పుడు పల్లీలు వేసుకున్నాను. ఇవి కూడా దూరంగా రోస్ట్ చేసేసాను. ఇంకా అయిపోయినాయి మొత్తం అయితే. ఇంకా చల్లారిపోయినాయి. అన్ని ప్లేట్లు పెట్టేసుకుని చల్లారిపోయేదాకా ఒక పక్క పెట్టుకున్నాను. ఇంకా వీటిని అయితే మిక్సీ వేసి పొడి చేయాలి. శనగపప్పు ఒకటి నేను పొడి చేయను, ఇంకా వాటిని అలానే పెట్టేస్తా గింజలుగానే. ఫస్ట్ నట్స్ అయితే మిక్సీ వేసుకుంటా. అసలు నట్స్ వేపేటప్పుడు కూడా నేను సిమ్లో పెట్టుకుని చాలాసేపు వాటిని కదిపిస్తూ దోరగా లైట్గా అయ్యే వరకు చాలా టేస్టీగా ఇవంతా కూడా చేత్తో పట్టుకుని ఇట్లా అన్నా కూడా బాగా ఫ్రై అయిపోయి తెలిసిపోతుంది. మనం విడిగా తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి. వీటిని మిక్సీ కూడా నేను మరి పిండి అయ్యేలాగా చేద్దాం అనుకోవట్లేదు, జస్ట్ అట్లా ఆన్ చేసి ఆఫ్ చేశాను. అదిగో లైట్గా కూడా అలా బద్దలు బద్దలు ఉండేలాగా గ్రైండ్ చేశాను. వీటితో పాటే నువ్వులు కూడా కలపాలి, ఎందుకంటే ఇవి రెండు కలిపే నేను లడ్డు చేస్తున్నాను. ఇంకా నువ్వులు కూడా మంచిగా ఏగనే కదా, అసలు మిక్సీ వేయగానే అలా పిండి అయిపోయింది. ఓకే, ఇవన్నీ కలిపి ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. ఇప్పుడు మినుములు కూడా మిక్సీ వేస్తాను. మినపసున్ని ఎక్కువ మినుములు అయితే మిషన్ దగ్గర ఇవ్వచ్చు, కొన్నే కాబట్టి నేను మిక్సీలోనే వేసేసుకుంటున్నాను. మినుములు మనం వేపుకునే విధానం బట్టే మనం మిక్సీ వేసుకున్నా కూడా మంచి వాసన అయితే వస్తుంది. అసలు తెలిసిపోద్ది పిండి ఎంత మంచి వాసన వస్తే మంచిగా ఏగినట్టు. మినపసున్ని అయితే అయిపోయింది కదా. ఇంకా నేను పాకం పెట్టుకోవడానికి అయితే దీనిలో వాటర్ ఏమి వేయకుండా ఒట్టి బెల్లం వరకే వేసుకుంటున్నాను. వాటర్ వేయలేదని చెప్పేసి అలా పెట్టేసి వదిలేయకండి, అడుగును మాడుతూ ఉంటుంది.
బెల్లంలోకి నీళ్లు కూడా వేయలేదు కాబట్టి మనం తిప్పుకుంటూ ఉండాలి ఆ బెల్లాన్ని అయితే. ఇంకా వీటిలోకి అయితేనేమో యాలకుల పొడి యాడ్ చేశాను. ఇంకా దీని ఇంకా ఇవన్నీ పొడులు చేసి పెట్టుకున్నాను కదా.
బెల్లం పాకం అయిపోతుంది కదా, మినపసున్నుండలు ఫస్ట్గా చేద్దాము. కొన్ని పిండి వంటల్లో ఏంటంటే ఇవి పాకం రావాలి, వాటర్లో వేసి మనం టెస్ట్ చేస్తుంటాం కదా, అవి వేరే అనమాట. ఇవి అయితే ఈ ఉండలు చేసే వాటికైతే అవసరం లేదు, ఇవి నార్మల్గా కరిగిపోయి నీట్గా ఉంటే సరిపోతుంది. ఇంట్లోకైతే నేను నెయ్యి వేసుకుంటున్నా. పిండి వంటలు ఏంటంటే మనము గోధుమ పిండి అయినా కూడా బియ్యం పిండితో చేసుకునే వాటితో పాకం కరెక్ట్గా రావాలి, అప్పుడు మనం నీళ్ళలో వేసుకుని టెస్ట్ చేసుకుంటాము. ఈ ఉండలకి ఏంటంటే సున్నుండలకి నువ్వుల ఉండలకి బెల్లం మంచిగా ప్రాపర్గా ఉడికి కరిగితే సరిపోతుంది. అందుకని నేను నీళ్లు కూడా వేయకుండా కరిగిన వరకు పెట్టుకున్నాను. ఇది ఒక టెస్ట్ చేస్తున్నా చూడండి.
ఆ వేరుశనగపప్పు పట్టుతోనే కొంచెం ఆ బెల్లం పాకంలోకి ఇలా ముంచేసి తీసుకొచ్చి నువ్వుల మీద పెట్టంగానే మొత్తం అంటుకుంటాయి కదా. చూడండి ఎంత బాగా నువ్వులు జీడి అయిపోయింది. లడ్డూలన్నీ చేయటం అయిపోయాక లాస్ట్లో చేద్దాం వాటిని అయితే. ఇంకా ఈ సున్నిలోకి అయితేనేమో బెల్లం పాకం పోసేస్తున్నా. వీటిలో కూడా ఎక్కువ పట్టదు, చూసుకుంటూ గరిటతో పోసుకోండి. చేయి మాత్రం పెట్టకండి, స్పూన్తో అన్న తిప్పుకోండి. కానీ పిండిని వెంటనే చేయి పెట్టారా అసలు అది పాకం మన చేతికి అంటుకుపోతుంది అంటే చాలా ఇబ్బంది పడతారు, కాలిపోతుంది. చూసుకుంటూ మెల్లగా వేడి తగ్గినప్పుడు మన చేతితో కలిపేసుకోవచ్చు. ఇంకా అవి చూసారు కదా, బెల్లం తగిలిన చోటల్లా చిన్న చిన్న ఉండలాగా తయారైపోతుంది కదా. ఇంకా వాటిని అయితే ఎంత అయితే పాకం పడుతుందో అంత కలిపేసుకున్న తర్వాత చేసుకోవడానికి ఏంటంటే బెల్లం చాలా తక్కువ వాడతాము, స్వీట్ ఎక్కువ తినలేని వాళ్ళైతే ఇలా చేసుకోవచ్చు. మొత్తం కలిసిపోయిన తర్వాత ఒక్కసారి మిక్సీ వేసుకోండి మొత్తం పిండిని. లైట్గా పాకం వేసాము, పిండి అంతా కూడా అయ్యేలాగా కలిపాము. అలా అయ్యింది కదా, దాన్ని తీసుకెళ్ళి మిక్సీ వేసారంటే అప్పుడు పిండి మెత్తగా అయిపోతుంది. అప్పుడు నెయ్యి వేసుకోండి.
చూస్తున్నారు కదా, నెయ్యి చాలా తక్కువ వేసుకున్నాను ఈసారి. ఎప్పుడు నెయ్యితోనే చేసుకుంటూ ఉంటాను. ఈసారి పాకము ప్లస్ నెయ్యి కలిపి తక్కువ నెయ్యితో ఎలా చేసుకోవాలన్నది చేయాలని
చేసుకోవటం వల్ల ఏంటంటే తీపి తక్కువ కాదు, నేతి సున్నుండలాగా నోట్లో పెట్టుకోగానే మెల్ట్ అయిపోతే మళ్ళీ మెత్తగానే ఉంటే సేమ్ అలానే ఉంటే నేతి సున్నుండలాగానే ఎక్కువ నెయ్యి వేయకపోయినా కూడా. రియల్ పొట్టు మినపప్పు సున్నుండలు చూడండి, కలర్ కూడా ఎలా ఉన్నాయో బాగున్నాయి. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతూ చాలా టేస్టీగా ఉన్నాయి. ఇన్ని తక్కువ సున్నుండలు చేసింది ఇదే ఫస్ట్ టైం నేను. అది కూడా నెయ్యి లేకుండా నెయ్యి తక్కువతో చేశాను. కావాలనే నెయ్యి ఎక్కువ వాడకుండా ఎలా చేయొచ్చో మీకు చూపించాలని. అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. మధ్య మధ్యన ఇది చూస్తానే ఉంటున్నా నేను. ఇంకా బెల్లం అయితే చూసారా పక్కకు పెట్టాను కదా, మళ్ళీ గట్టిగా అయిపోయింది. కానీ మెత్తగా చేతికి ఇలా అసలు ముట్టుకుంటుంటే క్యారమెల్ లాగా ఉంది. ఇంకొకసారి బెల్లాన్ని అయితే ఇంకోసారి వేడి చేయాలి, పర్వాలేదు. ఇందులో మళ్ళీ నీళ్లు గురించి ఏం ఆలోచించిన అవసరం లేదు. సిమ్లో పెట్టేసి స్టవ్ మీద పెడితే మళ్ళీ కరిగిపోతుంది బెల్లం అంతా. చూస్తుంటే చాక్లెట్ లాగా ఉంది. ఇందులోకి ఇంకా పాలు యాడ్ చేసుకుని కోకో పౌడర్ అను బటర్ వేసుకోవాలి. ఈ చాక్లెట్ చూస్తున్నంతసేపు అసలు బెల్లం పాకమే అనిపించలేదు. ఇంకా సరేలే అది అయిపోయింది కదా క్రీమ్గా. ఇది అయితే ఇందులోకి వేసి కలుపుకుంటా. ఇందులో కూడా ఎక్కువ వేయమాకండి, చూసుకోండి, అసలు ఎక్కువ పట్టదు. ఎందుకంటే ఇది పిండి చేసేసాం కదా. పిండి అంటే పిండి కాదులే, పొడి చేశాను పొడిలాగా. వాటిల్లోకి అయితే కొంత వేసుకుంటూ గరిటతో మన చేత్తోనో స్పూన్తో కలుపుకోండి, మళ్ళీ చేతికి అంటుకుపోకుండా చూసుకోండి. లడ్డు చేసేసుకోవటమే. చాలా లైట్గా సరిపోయిద్ది పాకం ఇందులో. సరే పాకం వేసేసారంటే అది జారుగా అయిపోతుంది, ఎందుకంటే పొడిలోకి ఎక్కువ పట్టదు. చూస్తున్నారు కదా, చాలా లైట్ గానే లడ్డులాగా అయిపోతున్నాయి. ఇందులో తగులుతూ నోటికి గింజలు గింజలుగా చాలా బాగా కుదిరినాయి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చినాయి. నువ్వులుండలు ఎలా చేసుకోవచ్చు అసలు. విడిగా పచ్చి కూడా బెల్లము పచ్చి నువ్వుల్ని మిక్సీ చేసేసి చిమ్లీ చేస్తారు కదా, అవి కూడా నువ్వులుండలే అయిపోతాయి. కలుపుకోవటం వల్ల ఏంటంటే ఇంకా టేస్ట్ హైలైట్ అవుతుంది, కొంచెం నిలవ ఉంటాయి. తినకపోయినా అలా పెట్టేసి ఉంచినా కూడా పాడవకుండా ఉంటాయి. లడ్లు కూడా అయిపోయినాయి. లాస్ట్ కి పల్లీల దగ్గరకు వచ్చాను. వీటినైతే పొట్టు కూడా తీసుకొని అవసరం లేదు. బెల్లం సేమ్ ప్రాసెస్, మళ్ళీ కొంచెం వేడి చేసుకొచ్చుకోవాలి. మొత్తం పల్లీలను అయితే ఆ బెల్లంలో వేసేసి గరిటెతో తిప్పుకోండి. అడుగునున్న బెల్లం అంతా వీటి కోసమే అన్నట్టు. ఇంకా పల్లి నువ్వులు అయితే ఒక ప్లేట్ లో పోసుకుని పెట్టుకోవాలి. పాకంలో వేసాక గరిటెతో మెల్లగా తిప్పుకోండి, ఎందుకంటే అవి ఏగున్నాయి కదా పల్లీలు, ఆ గమ్ముకి ఊరికనే ఆ పైన పొట్టు అంతా ఊడిపోతుంది. ఊడిపోని అంటే దానికి బెల్లం అంటుకోదు. ప్లేట్ లో నువ్వులు పోసి ఉన్నాయి కదా, ఇంకా గరిటెతో కొన్ని ఆ పల్లీలు బెల్లంలో పల్లీలు అన్ని వేసుకుని మన చేత్తో ఇలా పల్లి బెల్లం గమ్ము గమ్ముగా ఉంటుంది కదా, ఇంకా పల్లీలకి అయింది కదా, ఇంకా పొడి నువ్వులు వేయంగానే ఏంటంటే మొత్తం చుట్టుపక్కల అయిపోయి మంచి జీడిలాగా తయారవుతాయి. మా పిల్లలు నట్స్ తినరు, ఇవి తినరు అలా అనుకునే వాళ్ళందరూ ఇలా నువ్వులతో ఇలా జీడీలు చేసుకోండి. ఇవి తింటారు, ప్లస్ లోపల ఉన్న నట్స్ కూడా లోపలికి వెళ్ళిపోతాయి బజ్జులోకి. పిల్లల కోసం అయితే ఇలా చేసి పెట్టుకోండి. స్కూల్ కూడా స్నాక్స్ చాలా ఉపయోగపడతాయి. నువ్వుల జీడీల కోసం అయితే
ప్రత్యేకంగా పాకాన్ని వాటర్ వేసి పాకం తెప్పించుకోవడం ఏం చేయకండి. కొంచెం బెల్లం వేసేసుకుని అది మెల్ట్ అయిపోయిన తర్వాత వీటిని కలుపుకుంటే సరిపోతుంది చాలా ఈజీగా. స్నాక్స్ అన్నింటిలో కన్నా బెస్ట్ స్నాక్స్, చాలా ఈజీగా చాలా హెల్దీ స్నాక్స్. వీడియోలో కనపడుతుంది కదా, మనం ప్లేట్లో పోసిన విడిగా ఉన్న నువ్వులన్నీ కూడా వాటికి పల్లీలు కత్తుకుపోయి పెట్టుకున్నాను కదా నువ్వులు కొన్ని తీసాను కదా, అవి అయితే సరిపోలేదు.
ఏంచి
ఇంకా నేను అందుకనే పచ్చి నువ్వులు కూడా ఇలా కలిపేశాను. ఏం పర్వాలేదు, టేస్ట్ అయితే ఏం తగ్గలేదు, చాలా బాగున్నాయి. ఇంకా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా రిచ్ ఫుడ్ స్నాక్స్ అనమాట ఇవైతే. పల్లీలతో నువ్వులు జీడిల్ది పక్క పెట్టాను కదా, అవి ఏమన్నా గట్టిగా అయిపోయినాయేమో డౌట్ వచ్చింది.
నువ్వుల లడ్లు అయితే తయారు చేసి
లేదు అసలు గట్టిగా అవ్వలేదు. చూడండి చేతి ఇలా అనగానే ఎంత మెత్తగా ఉన్నాయో, ఎంత బాగున్నాయో.
స్కూల్కి వెళ్ళే పిల్లలకి
కానీ పెద్దవాళ్ళకి కానీ ఎముకల్లో చాలా వీక్ అయిపోతూ ఉంటారు కదా, ఎదిగే పిల్లలు ఎదగాలన్నా కూడా చాలా ఉపయోగపడుతుంది కాల్షియం వాటికి. అందుకనే నువ్వులు ఉండలు చేసి పెట్టుకోవడం వల్ల స్నాక్స్ లాగా ఉపయోగపడుతుంది, లేదా స్కూల్ నుంచి వచ్చాకన్నా తింటుంటారు కదా.
ఈ మినప
సున్నుండలు కూడా, అది కూడా పట్టుతో ఉన్న మినప సున్నుండలు ఏంటంటే పిల్లలకి, పెరిగే పిల్లలకి, ఎదిగే పిల్లలకి, ఎదగాలన్నా కూడా బలంగా ఉండాలన్నా, ప్రెగ్నెన్సీ వాళ్ళకైనా ముసలి వాళ్ళకైనా ఎక్కువ బెల్లం పట్టలేదు, ఎక్కువ నెయ్యి కూడా పట్టలేదు, రుచిలో కూడా ఏం తగ్గలేదు, చాలా బాగా కుదిరినాయి అన్ని.
కదా, ఒకసారి చేసి
పెట్టుకోవాలి, అవన్నీ కూడా అవసరం లేదు. మనకి ఎన్నైతే చేసుకోగలమో కొంచెం కొంచెం కూడా చేసుకోవడం వల్ల మనకి తినబుద్ధి అవుతుంది, ఇంట్రెస్ట్గా కూడా చేయగలుగుతాం.
ఎదిగే పిల్లల
కోసం అయితే చాలా ఉపయోగపడుతాయి ఈ నువ్వులకు సంబంధించినవి కూడా.
పిల్లలు అప్పుడప్పుడు
కాళ్ళు పట్టేస్తున్నాయి అంటుంటారు. చిన్న వయసులో కాళ్ళు పట్టేయడం చాలా బాధ అనిపించింది పేరెంట్స్కి కూడా. అలాంటప్పుడు ఈ నువ్వులకి సంబంధించిన, ఈ మినప సున్నుండలకు సంబంధించినవి చేసి పెట్టడం వల్ల కాస్త వాళ్ళు కూడా స్ట్రాంగ్ అవుతూ ఉంటారు.
ఇంట్లో ఏమైనా
తినే చేసుకోవాలంటే ఫెస్టివల్సే రానవసరం లేదు.
చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళు అడిగి
వండేవాళ్ళ కాదు కదా, స్కూల్ నుంచి రాగానే తినే ఉండే.
ఎలా
ఉన్నాయో మీరు కూడా చేసుకున్నారా, ఎలా ఉన్నాయో ఒక కామెంట్ చేయండి. నచ్చినట్టయితే మన ఛానల్ని చూస్తూ ఉండండి నెక్స్ట్ పెట్టే video కోసం. ఇది చల్లదనం తట్టుకోలేరు చలికాలం అయితే, వాళ్ళందరూ కూడా నువ్వులకు సంబంధించి తినడం వల్ల వాళ్ళకి చాలా రిలీఫ్గా ఉంటుంది, చాలా వేడిగా కూడా ఉంటుంది.